ఒక చిన్న అనుమానం కూడా కలుగుతుంది అందులో. కాంగ్రెస్ పార్టీలో బక్క జడ్సన్ సస్పెన్స్, అద్దంకి దయాకర్‌కి అన్యాయం, మరో దళిత బిడ్డ కూడా
అద్దంకి దాకా ఏం అన్యాయం చెప్పైందన్న?
అంటే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, నల్గొండ ఇవ్వలేదు, కంటోన్మెంట్.
అవు రెండుసార్లు అన్న రెండు వేల పద్నాలుగులో జాయిన్ అవడుతోనే టికెట్ ఇచ్చిండ్రు, ఓడిపోయిండు.
ఓకే.
రెండు వేల పద్దెనిమిది కాన్స్టిట్యున్సీ పట్టుకొని ఉండాలి, అక్కడ ఆడనే పట్టు అన్న అన్యాయం అనద్దు అన్న.
అంటే నేనేమంటున్నా అంటే కాంగ్రెస్లో దళిత బిడ్డలే వేస్ట్
నేను ముప్పై నాలుగేళ్ళకెళ్ళి బీఫామ్ చూడలే, ముప్పై నాలుగేళ్ళకి అడిగిన నేను బీఫామ్ ముఖం చూడలే.
అంటే మీరు అడిగారా? ఎక్కడెక్కడ అంటే వర్ధన్నపేట ఎన్నిసార్లు
వర్ధన్నపేట అడగలేదా? వర్ధన్నపేట వరుసగా రెండు వేల తొమ్మిదికి వెళ్ళి వరుసగా అడుగుతూనే ఉన్నా.
ఇప్పటి వరకు కనుక
బీఫామ్ చూడలే, ఫోటో దిగలేను దాంతో. బీఫామ్ వైఎస్సీగా అప్పుడు ఆ కార్పొరేషన్ చైర్మన్ ఆయన ఇచ్చిండు.
మీరు అంటే వైఎస్ పీరియడ్లో కార్పొరేషన్ చైర్మన్ చేశారు కదా.
రెండు వేల తొమ్మిదికి వెళ్ళి నేను టికెట్ అడుగుతున్నా, ఈయనకు రెండు సార్లు ఇచ్చిండు అన్న. ఇప్పుడు దయాకర్ది నాది కేసు కాదు, నాది వేరే. నేను థర్టీ ఫోర్ ఇయర్స్కి వెళ్ళి ఉన్నా, టెన్ ఇయర్స్ మాట్లాడినా. ఆయన ఒకటి లీడర్ల ఇండ్ల చుట్టూ ఎక్కువ ఉంటాడు, లీడర్లతో అటాచ్మెంట్ ఉంటాడు. రేవంత్ రెడ్డిని ఎప్పుడు నన్ను నిలదీసిండు? ఒకరోజు కోమారెడ్డిని నిలదీసిండు, సారీ చెప్పిండు. నా బతుకులో సారీ చెప్పేది ఉండదు.
ఇప్పుడు రేపు పొద్దుగాల కండిషన్స్ మీరు పెట్టినా వాళ్ళు పెట్టినా ఏం లేదు, మళ్ళీ పోరాటమే.
ఏ నేను ఏ నేను ఎప్పుడు చెప్పాలన్నా వాళ్ళు
ఎవరన్నా కలుపుకొని పోతారా ఇప్పుడు? కాదైనా మీరు
నాకేవో అనని దండం పెడతా అన్న, నాకు వద్దు ఇవి, నాకు నాకు నాకే అనవు అనవు నాకు ఎవ్వరు వద్దన్నా, నేను సింగల్గా కొట్లాడినా, అర్థమైందా?
ఎందుకంటే ఆకునూరి మురళీ సార్ ఇప్పుడు మేధావులు వీళ్ళందరూ కాదన్న.
మంచి అయినా చెడైనా నాకు జరుగుతుంది, నాకెందుకన్నా ఇవి.
రైట్, తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు బక్క జడ్సన్ అన్న ఫైనల్గా?
ఏం తెలంగాణ ప్రజలు అనేటోళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ ప్రభుత్వం పోయింది, ఇంకో ప్రభుత్వం వచ్చింది, ఇలా మనకేమో జరుగుతుంది అనుకోవద్దు. తెలంగాణ తెచ్చుకున్న మన కర్మానికి నిరంతరం అప్ర అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఇష్యూ పైన కూడా మన చేతవంతులమై మనం ప్రశ్నించగలగాలి. లేకుంటే మన బతుకు ఇంకా అగమ్య గోచరంగా అవుతుంది. కానీ పాలకుల సంగతి అయితే మనం చూస్తున్నాం. ప్రశ్నించేటోళ్ళకు సొంత పార్టీని నన్నే వదలలే, ఫస్ట్ అరెస్ట్ నన్ను, రేపు తక్కిన వాళ్ళ పరిస్థితి ఎట్టుంటుందో చూడండి. కాబట్టి అందరూ కూడా భాగస్వామ్యం అయితేనే మనం ఏం చేయగలుగుతాం. మీరు నేను అనుకుంటా, నేను ఏదైనా ఉద్యమం నేను సిన్సియర్గా చేస్తున్నా అని మీరు నమ్మితే మీరు నాకు మాట సాయంగా సహకరించండి. Thank you.